కార్యక్రమంకి విచ్చేసిన ముఖ్య అతిథులు ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, ఎక్స్ ఎమ్మెల్సీ శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ అనుశ్రీ సత్యనారాయణ గారికి, అలాగే సిటీ ప్రెసిడెంట్ why Srinivas గారికి, అలాగే తెలుగుదేశం సిటీ ప్రెసిడెంట్ మజ్జి రాంబాబు గారికి, మన కూటమి ప్రభుత్వం కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా స్వాగతం, సుస్వాగతం. అలాగే హలో, అలాగే మన రాజమండ్రి ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నాకు ఈ అవకాశం కలిగించిన మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే మన కార్యకర్తలు అందరూ నన్ను ఈ పొజిషన్కి తీసుకురావడానికి నేను మనస్ఫూర్తిగా దండాలు పెడుతున్నాను.
రాజమండ్రి అర్బన్.
ఈ జిల్లాకు ఎవరైనా వస్తున్నారు అంటే ఉమా మార్కండేశ్వర స్వామి గుడిని దర్శించుకుని వెళ్ళడం చాలా విశేషమైంది. మరి గత ప్రభుత్వంలో ఇక్కడ చాలా అవకతవకలు జరగడం, అవి జరుగుతున్నప్పుడు చాలా బాధపడేవాళ్ళం. మరి నిత్యం స్వామివారి సేవకి నేను కూడా వస్తూ ఉంటాను. అవకతవకలు చూసినప్పుడు ఒక గత ఎంపీ, ఒక ఎంపీకే కాదు ఇక్కడ ప్రోటోకాలు, నా తరపున ఎవరు వచ్చినా సరే ప్రోటోకాల్ ఇవ్వాలి అని చెప్పి కమాండ్ చేసేవారు. నేను అది చూసి కూడా చాలా బాధపడేదాన్ని. ఎందుకంటే ఎంపీ వచ్చినా ఎమ్మెల్యే వచ్చినా ప్రోటోకాల్ ఇవ్వడం వేరు. నేను ఫోన్ చేసిన ప్రతి వ్యక్తికి కూడా మీరు పూర్ణ కుంభంతో స్వాగతం పలకాలని ఒక అహంకారమైన మాటలు మరి మార్గాని భరత్ చేసేవారు. ఆ భరత్కి ఎక్కడికక్కడ ప్రజలు చెక్ పెడుతూ నిన్న మరి చూసుకుంటే ఆయన సాన్నిహిత్యంగా ఉన్న వ్యక్తే అతను చేసిన అకృత్యాల కోసం చెప్తుంటే మార్కండేశ్వర స్వామికి కోపం వచ్చింది. మరి ఈరోజు ప్రమాణ స్వీకారం పెట్టుకొని నిన్న ఒక బ్రాహ్మణుడు వచ్చి కన్ను నీరు పెట్టుకొని ఏడుస్తూ ఉంటే నిజంగా హృదయ విదారకం అయిపోయింది. ఒక బ్రాహ్మణుని ఏడిపించిన వాడు ఎక్కడ ఉంటాడో ఆ భగవంతుడికే వదిలేద్దాము. ఆల్రెడీ ప్రజలు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. అయినా అహంకారం దిగకుండా ఈరోజు నేనున్నాను అని కాళ్ళు దువ్వడం, మరి మా డేరింగ్ అండ్ డైనమిక్ ఎమ్మెల్యే ఎక్కడికక్కడ నీకు సమాధానం చెప్తున్నా, నువ్వు చేసిన అకృత్యాలు బయటకు తీస్తున్నా నీకు బుద్ధి రావట్లేదు. మరి భగవంతుడే నిన్ను చూసుకుంటాడు ఇక్కడి నుంచి. ఎందుకంటే ఒక బ్రాహ్మణ్ణి ప్రజల ముందుకు వచ్చి నాకు ప్రాణభయం ఉంది, నాకు నా కుటుంబానికని ఏడుస్తూ ఉంటే ప్రజలు ఎంతో మంది నాకు ఫోన్ చేసి ఏంటి ఒక బ్రాహ్మణ్ణి ఇంత ఏడిపించాడా అని చెప్పి అడుగుతా ఉన్నారు. దానికి సమాధానం ఖచ్చితంగా భగవంతుడు చెప్తాడు.
ఇదే వేదిక మీదుగా చెప్తున్నాను, ఇక్కడ నుంచి ప్రక్షాళన మొదలైంది. ఈ మార్కండేయ స్వామి గుడి కమిటీ ఈ గుడి నుంచే ప్రక్షాళన చేస్తారు. నీకు ప్రక్షాళన నీ చుట్టూతో ఉన్న వాళ్ళు ఈరోజు నీకు ఒక ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ఒక పర్సన్ లేడు. లేక నువ్వు ఏ స్థాయికి దిగజారిపోయావో అందరికీ తెలుసు. కాబట్టి 20 సంవత్సరాలు ఇందాక అన్నారు, 20 కాదు 30 సంవత్సరాలు మా కూటమి ప్రభుత్వమే ఏళ్తుంది. ఖచ్చితంగా రాజమండ్రి దశగా మొత్తం రాష్ట్రం రాజమండ్రి దశగా చూసే పరిస్థితి వస్తుంది. రాజమండ్రి ఆ దశగా అభివృద్ధి జరుగుతుంది. అలాగే రేపు పుష్కరాలకి ప్రతి ఒక్కరూ కూడా మార్కండేయ స్వామి గుడిని దర్శించుకుంటారు. కాబట్టి ఆ దశగా ఆదిరెడ్డి వాసు గారి ఆధ్వర్యంలో మీరు అందరూ కూడా కమిటీ పూర్తి స్థాయిలో పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం.
విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఇవాళ ఇదే టెంపుల్కి నేను చైర్మన్గా పనిచేశాను. ఇవాళ మదన్ గారికి ఇవ్వడం అన్నది చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే జైన్స్ని మార్వాడీస్కి ఇప్పుడు ఏ పార్టీ కూడా ఇవాళ వరకు ఏమీ కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు. అది తెలుగుదేశం పార్టీ నుంచి మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఇచ్చినందుకు మరి ముఖ్యంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ చోళరాజులు నిర్మించిన ఆలయం ఇది ఎంతో ప్రతిష్టాత్మకమైన ఆలయానికి ఈ కమిటీ రావడం, ఈ కమిటీకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే బ్రహ్మాండంగా ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళందరినీ కూడా ఎమ్మెల్యే గారు సెలెక్ట్ చేసి వేశారు. కాబట్టి మీరు ఈ టెంపుల్ని ఇంకా దినదినాభివృద్ధి చేయాలని, అలాగే పుష్కరాల్లో కూడా అశేష జనం టెంపుల్కి వస్తారు కాబట్టి మీరు అందరూ కూడా భక్తులకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఈ టెంపుల్ అభివృద్ధికి పాటుపడతారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇవాళ ఈ టెంపుల్ ముఖ్య ప్రాధాన్యత ఏంటంటే అమ్మవారి స్వయంభు, ఇక్కడ పార్వతీ అమ్మవారి స్వయంభు, ఇది అందరు చాలామంది తెలుసో తెలీదు. అలాగే ఇవాళ 14 కమిటీలకి రాష్ట్రంలో 174 నియోజకవర్గాల్లో కూడా ఎక్కడ కూడా పరిపూర్ణంగా కమిటీలు వేసిన దాఖలైతే లేదు. ఇవాళ మొట్టమొదటి మన రాజమండ్రి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గారు 140 మందిని 14 కమిటీలకి వేసి, పైగా వాళ్ళందరికీ కూడా ఆధ్యాత్మిక చింతన ఉన్నారా లేదా చూడడం, అలాగే మ్యాండేట్ ప్రకారంగా బీజేపీ జనసేనని కూడా సమన్వయం చేసుకుంటూ, అలాగే నావీ బ్రాహ్మణులు కూడా ఒక్కొక్క వ్యక్తిని వేయాలి, ఇవన్నీ కూడా సమన్వయం చేసి ఆయన చిన్న వయసులోనే ఇంత బ్రహ్మాండంగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఎందుకంటే అది చాలా ఇప్పుడు అది కాలాతీతం అయింది, చెప్పాలని చాలా ఉంటుంది. నగర అభివృద్ధి పాటుపడుతున్న మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారిని మీరు అందరూ ఆశీర్వదించి రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి ఇంకొక 20 సంవత్సరాల పాటు ఇదే గవర్నమెంట్ని మీరు అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ ఇప్పుడే మన దీపు గారు చెప్పారు, గతంలోని వేణుగోపాల స్వామి గుడి టెంపుల్ది మన మార్కండేయ టెంపులే ఆస్తులు అయ్యి ఆ రోజు కూడా చాలా అవకతవకలు జరిగినాయి, అవి కూడా తెలుసు. అవకతవకలు జరిగిన వాళ్ళకి ఆ సర్వేశ్వరుడు వెంటనే శిక్ష కూడా వేసాడు. ఇవాళ వాళ్ళు రాజకీయ మనుగడ లేకుండా పోయారు, గతంలో పేర్లు అనవసరం. కనుక మనందరం కూడా ఎమ్మెల్యే ఆదివాసి వాసు గారిని దృష్టిలో పెట్టుకొని, పార్టీని దృష్టిలో పెట్టుకొని, కూటమి ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ టెంపుల్ని ముందుకు తీసుకెళ్తారని ఈ కమిటీని కోరుకుంటూ, అలాగే చైర్మన్ గారికి కమిటీకి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
క్లస్టర్ ఇన్ఛార్జ్ శెట్టి జగదీష్ గారిని మాట్లాడుతున్నారు.
కలుపుకుని దీన్ని చైర్మన్ ఇవ్వడం కూడా మా అందరికీ చాలా చాలా గర్వంగా ఉందండి. అదే కాకుండా ఈ మహాదేవ్ ఫ్యాన్సీ అంటే శివుడి పేరు పెట్టుకుని ఈ వాళ్ళ వాళ్ళ పరంస్ అన్నీ కూడా శివుడి పేరు మీద ఉంటాయి. ఆ అబ్బాయికి చైర్మన్ ఇవ్వడం అనేది కూడా చాలా చాలా ఆనందకరంగా ఉంది. అలాగే మదన కొత్త కమిటీని అందరినీ కలుపుకుని బాగా గుడి డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ నమస్కారం చేసుకుంటున్నాను. నమస్తే sir.
Janasena party city incharge అయినటువంటి వైసీను గారికి, అలాగే అనుశ్రీ సత్యనారాయణ గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్న ప్రతి నాయకులకి, పాలక మండలి సభ్యులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తున్నానండి. వేదిక మీద ఉన్నటువంటి వాటి కారే కాకుండా వేదిక ముందున్న వారికి కూడా ఆ ఉమా మహేశ్వరుడు అనేటువంటి దీవెన మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు ఈ పాలక మండలిలో ఎన్నుకున్నటువంటి మన పురోహిత్ గారు ఎవరైతే ఉన్న రాజ్ పురోహిత్ గారు, ఆయన గురించి చెప్తుంటే అందరూ నాకు నిజంగా పరిచయం లేదు, కానీ ఈ ఏరియా అంటేనే మనకి మార్వాడీలు ఎక్కువ, జైన్స్ ఎక్కువ. అలాంటి జైన్స్కి ఈరోజు ఇంత ముఖ్యమైన ప్రాధాన్యత ఇచ్చారు అంటే ఈ గుడి మరింత అభివృద్ధి చెందిద్దని ఈయన పాలకలో నాకు నమ్మకం వచ్చింది. మన ఎమ్మెల్యే గారు ఎవరు నిలబెట్టినా కూడా ఒక ఆలోచనతోనే సాగిస్తారు ప్రయాణం ముందుకి. అలాగే ఎమ్మెల్యే గారు సాక్షిగా మీరు మనస్ఫూర్తిగా ఈ టెంపుల్ అభివృద్ధి చెందాలి. లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు, మన గవర్నమెంట్ ఎప్పుడు పూల బాటే ముళ్ళ బాట కదనే విధంగా మీ పాలక మండలి అందరితో ప్రశంసలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
నమస్కారం. ఒక కొత్త శ్రీకారం చుట్టారు మన వాసు గారు. ఎందుకంటే ఆ రోజు 4 సంవత్సరాలు వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో మనకు తెలుసు. ఆ రోజు వాసు గారికి అందరూ వచ్చి మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయండి, వీళ్ళతో చాలా ఫేస్ చేస్తున్నాం అంటే ఆ రోజు వాసు గారు అండదండలుగా నుంచున్నారు మీ అందరికీ.
ఎప్పుడు జైన్స్ మార్వాడీస్ బయటికి రావడం చూడలేదు, ఎందుకంటే నేను ఇక్కడే పుట్టి పెరిగాను. ఒక షెల్టర్లో ఒక మంజీరాలో మీటింగ్ పెట్టి మాకు ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం ఉంటే మాకు బాగుంటుందని చెప్పి ఆ రోజు ఇంచుమించు 5,000 మందితో మీటింగ్ పెట్టి ఆ రోజు వాసు గారికి మేము కంపల్సరీ మేమే చేస్తామని చెప్పి ఆ రోజు మీటింగ్ పెట్టడం జరిగిందంటే వాసు గారి మీద ఎంత నమ్మకమో ఇవాళ మనకు తెలుస్తుంది. అలాగే ఉమా మార్కండేయ స్వామి గుడికి మదన్ గారిని చేయడం చాలా ఆనందం. ఆయన ఇంచుమించు వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి ఈ గుడికి చాలా డొనేట్ చేసేవారు. అలాగే నా టర్న్లో గోపురానికి 5 లక్షలు అంటే 5 లక్షలు ఇచ్చారు. ఎవరన్నా ఏమన్నా హెల్ప్ అంటే ముందుకొచ్చే ఫ్యామిలీ మదన్ సింగ్ ఫ్యామిలీ. అలాంటి ఫ్యామిలీని ఇవాళ ఆదిరెడ్డి వాసు గారికి ఒక మదన్ గారికి చైర్మన్గా అవడం చాలా ఆనందంగా ఉంది. ఉమా మార్కండేయ స్వామి గుడికి 2008లో చాలా అన్యాయం అయితే జరిగింది. ఇంచుమించు 20 ఎకరాలు మన ఆవు భూమిలో ఉండేది. ఇవాళ దాని వాల్యూ చూస్తే ఇంచుమించు 300 కోట్లు. ఆ రోజు పోయిన దాన్ని సమానంగా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆ రోజు దాన్ని సమానంగా ఏమన్నా భూమి ఇచ్చారంటే ఎక్కడో అమలాపురంలో 38 ఎకరాలు భూమి ఇచ్చారు. ఇంచుమించు దాని విలువ 2 కోట్లు, ఇవాళ తీసుకుని 300 కోట్లు. అది ఇవాళ ఉమా మార్కండేయ స్వామి గుడి ఇంచుమించు అంతా డొనేషన్తోనే జరుగుతుంది. జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో వచ్చింది. అంతా డోనర్స్తోనే జరగడం జరుగుతుంది. అలాంటి గుడికి మరి మనం మదన్ గారు కూడా చాలా ఇదిగా చేసి ఆ గుడిని డెవలప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారు పక్కన ఉండాలి. జగదీష్ ఎలా వచ్చే జగదీష్ బాబు ఆగమ్మ, దండలేసి లాగండి బాబు, దండలేసి లాగండి, దండలేసి లాగండి. ఓన్లీ కమిటీ నిన్న వాసు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నామండి. అయితే అందరూ కూడా డైరెక్ట్లు వెనక్కి కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంకా సీట్లో కూర్చోవాల్సిందిగా కోరుతాం డైరెక్ట్లు అందరూ. నేను ఉమా మార్కండేయ స్వామి టెంపుల్ అయినటువంటి మాజీ చైర్మన్ ఎన్నమూరు దీపు గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎన్నమూరు దీపు గారు.
ఉమా మార్కండేయ స్వామి వారి ఆలయానికి కూటమి తరపున ఎండోమెంట్స్ కమిటీ ఏర్పాటు చేసుకోవడం, అధికారికంగా ఈరోజు వారు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం చేయడం, ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పెద్దలు వర్రే శ్రీనివాస్ గారికి, వేదిక పైన ఉన్న సీనియర్ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, జనసేన నగర ఇన్ఛార్జ్ అయిన సత్యనారాయణ గారికి, జనసేన ఈ యొక్క నియోజకవర్గ అధ్యక్షులు వై శ్రీనివాస్ గారికి, అలాగే వేదిక పైన ఉన్న రాష్ట్ర డైరెక్టర్లు కానీ వివిధ హోదాల్లో ఉన్న బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యవర్గ సభ్యులు కానీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులతో పాటు ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క కమిటీకి చైర్మన్గా ఒక రాజస్థానీ సంఘానికి సంబంధించిన నా సోదరుడైన మదన్ పురోహిత్ గారికి ఇచ్చినందుకు సంఘీభావం తెలపడానికి వచ్చిన మీ అందరికీ, మరి ముఖ్యంగా మీ అందరికీ, మీడియా వారికి పేరు పేరున నమస్కారాలు తెలియచేస్తూ, చాలా చక్కటి బాడీ చైర్మన్గా మదన్ సింగ్ రాజ పురోహిత్ గారు, డైరెక్టర్లుగా పి నాగేశ్వరరావు గారు, రాజ పురోహిత్ రూప్ సింగ్ గారు, బి నాగసత్య రవికుమార్ శర్మ గారు, శనపతి వీర వెంకట సత్యనారాయణ గారు, జి సువర్చల గారు, బి లీలావతి గారు, బి దీపికా గారు, గొంగాడ సురేష్ గారు, గౌతమి గారు, పద్మావతి గారు, సుబ్రహ్మణ్య ఎక్స్ ఆఫీషియో మెంబర్గా సుబ్రహ్మణ్య కుమార్ పెద్దింటి గారు, మొత్తంగా 12 మందిని ఈరోజు మన బాడీగా ఎన్నుకోవడం, ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు దాకా అనేకమైన ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాలు జరిగినాయి, కానీ ఈ మాదిరిగా ఎంతమంది రావడం అన్నది ఇప్పుడు దాకా ఏ ఒక్క ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో కూడా జరగలేదు. అంటే మీరందరూ కూడా ఈ కమిటీకి మీ హర్షాన్ని, ఆమోదాన్ని ఈ విధంగా వ్యక్తం చేసినందుకు కూటమి తరపున మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. చైర్మన్ కానీ బాడీ కానీ వేసేటప్పుడు అనేక విధాలుగా ఆలోచించాం, ఎవరిని వెయ్యాలి, ఎలా చెయ్యాలి అన్నది. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అందరితో చర్చించిన తర్వాత ఒకటే నిర్ణయించుకున్నాం, తప్పకుండా మదన్ సింగ్ గారికి ఇవ్వాలి, రాజస్థానీ కుటుంబ సభ్యులకి ఇవ్వాలి, వాళ్ళందరూ కూడా ఈ నగరంలో అంతర్భాగం అన్నది తెలియచేయాలనే ఈ కార్యక్రమం కూడా చేశాం. మొన్ననే బేరు గారు వచ్చినప్పుడు మాట్లాడుతూ ఉన్నారు, సార్ నేను ఏ ఊరికి వెళ్ళినా, ఒకవేళ రాజస్థాన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మళ్ళా రాజమండ్రికి వచ్చేంత వరకు నిద్ర పట్టదు సార్, మా ఎవరికి కూడా అలా అలవాటు అయిపోయింది నా ఊరు సార్ ఇది అని ఇంకో మాట కూడా అన్నారు. రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ కానీ లేకపోతే ఫోర్త్ బ్రిడ్జ్ అమ్మట కానీ ట్రైన్ వస్తూ ఉంటే తెలియని ఆనందం, నా ఇంటికి నేను వచ్చేస్తున్నాను అన్న భావన వచ్చింది సార్, ఉంటా ఉంది అని అన్నప్పుడు ఆ భావన మీకే కాదు మా అందరికీ కూడా ఉంది కాబట్టి ఈరోజు చైర్మన్గా వేసామన్న విషయం మనందరం కూడా గమనించాలి. అలాగే సభ్యులందరూ కూడా ఎవరి స్థాయిలో వారు కష్టపడేవారు, భక్తి శ్రద్ధలు కలిగిన వారు, దేవుడు అంటే నమ్మకం ఉన్నవారు, దైవభక్తి కలిగిన వారు. దురదృష్టం ఏంటంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు తీరని అన్యాయం చేశారు ఈ గుడికి, ఈ దేవాలయానికి తీరని అన్యాయం. ఇక్కడే మీకు కనబడతా ఉంది ధ్వజస్తంభం. ఆ ధ్వజస్తంభం పట్ల ఈ తీరని తప్పు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆ తప్పు ఏంటన్నది, వాళ్ళు చేసిన తప్పిదం ఏంటన్నది, ఎలాగ ఈ బాడీ కూటమి ప్రభుత్వం సరిచేస్తుందన్నది అతి దగ్గరలో తెలియజేస్తాం. ఇది ఒక అరిష్టం. ఆ అరిష్టాన్ని సరిచేయడానికి సుమారు 7 నెలలు పట్టింది మాకు.
ఒకానొక సమయంలో నిద్రలేని రాత్రులు గడిపిన రోజులు ఉన్నాయి. నేను కానీ, సోదరులు దీపు కానీ, అలాగే శెట్టి జగదీష్ గారు కానీ, మదన్ గారు కానీ నిద్రలేని రాత్రులు గడిపాం. ఏ విధంగా ఈ అరిష్టాన్ని సరిచేయాలి, ఎలా చేయాలి అన్నీ కూడా ఆలోచించి ఆలోచించి ఈ రోజున దాన్ని సరిచేసుకొని అతి దగ్గరలో దాన్ని సరిచేయడంతో పాటు ఆ తప్పు ఏంటన్నది కూడా ఈ నగర ప్రజలకే కాదు, రాష్ట్రంలోని దీని మీద భక్తి శ్రద్ధలతో ఉన్న ప్రతి వ్యక్తికి తెలియచేయాల్సిన అవసరం ఉంది. దేవాలయాలంటే మన సంపద, మన నమ్మకం. కానీ ఆ సంపద ఎవరిది? దేవునిది. అంటే దేవుడి సంపద దేవుడికే వెచ్చించాలి, అది మన సంపద కాదు, కాకూడదు కూడా అన్న విషయం గమనించుకోవాలి. కానీ గతంలో తప్పుల మీద తప్పులు చేశారు, టీటీడీలో తప్పు చేశారు, పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో తప్పు చేశారు, ఈ దేవాలయంలో కూడా తప్పు చేశారు. బాధ్యత లేదు అని అంటే ఒప్పుకోరు ప్రజలు, బాధ్యత వహించాలి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇప్పుడు వచ్చిన కమిటీ పైన బాధ్యత ఉంది, ప్రతి విషయంలోనే ఆలోచించాలి. ఇందాకే చెప్పారు, వచ్చినప్పుడు దేవునికి అందరూ ఎక్కువే. దేవుడికి వచ్చేవాడు ఎమ్మెల్యేనా, ముఖ్యమంత్రి, మంత్రి అని చూడ్డు, భక్తితో వచ్చాడా భక్తుడనే దేవుడు చూస్తారు. కాబట్టి మీరు ఆ ఆలోచనతో పనిచేయాలి, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అన్నిట్లకి మించి ఆ శివయ్య యొక్క అనుగ్రహం వీళ్ళందరిపైన ఉంది కాబట్టే ఎంతో ప్రతిష్టాత్మకమైనది. 12 సంవత్సరాలకి ఒకసారి వచ్చే పుష్కరాలకి వీరుంటున్నారు అని అంటే ఎంతటి అదృష్టం, ఎన్నో జన్మల సుకృతం.